హలో గాయ్స్, అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా గున్నలు, ఇవి 40 గున్నలు బేరమైనాయి అనమాట. సో బేరం అయినాయి, అవి వాట్సాప్లో చూశాడు అన్నయ్య, యూట్యూబ్లో పెడితే చూశాడు షార్ట్ వీడియో. సో బేరం అయితే చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత మా దగ్గరికి రావాలని వచ్చేస్తున్నాను. నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నా. సో అందరం ఇప్పుడు ఆయన నేను కలిసినాం. కలిసిన తర్వాత అక్కడికి వెళ్ళాలి కదా, పందుల దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం. ఎందుకు వెయిట్ చేస్తున్నాం అనేది అంటే, డ్రైవర్ సాబ్ ఉన్నాడు కదా, ఆయనకు డ్రైవర్కి ఫోన్ చేసినాం మేము, కిరాయికి వస్తా అన్నాడు కదా. సో కిరాయి మాట్లాడుకొని అన్నీ చేసిన తర్వాత ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఆయన రాగానే లోడ్ ఎక్కించేయాలి, ఎందుకంటే ఆయన రావడం ఇంపార్టెంట్ కదా. సో ఆయన అయితే వచ్చేసిండు. పందులు పట్టడం కూడా, అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కొద్దిగా ప్రాబ్లం వల్ల, అంటే పట్టడం వల్ల అవి తీయలేదు. పట్టే దాన్ని బట్టి ఉంటుంది కదా, అంటే లైక్ ఎట్లా చెప్పాలంటే ఇప్పుడు పట్టేటప్పుడు ఫోన్ కిందనో మీదనో పడతా ఉంటుంది, ఫోను పగిలిపోతూ ఉంటుంది, డిస్ప్లే పోతూ ఉంటాయి. అని సో అలాంటి ప్రాబ్లం అయితే కాబట్టి ఆ పందులు పట్టే వీడియో అయితే తీయలేదు. సో ఇప్పుడైతే ఇక్కడైతే ఆ 40 గున్నలు అయితే ఎక్కించినాం. ఇంతసేపు చూపించిన 40 గున్నలు అయితే ఈ బండిలో ఎక్కించినాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ అయితే కొట్టేస్తున్నాం. ఎందుకు కొట్టేస్తున్నాం అంటే అక్కడికి కొద్దిగా ఇప్పుడు లైట్ లైట్గా ఎండ కొడుతుంది. సో అంత దూరం పోయేసరికి ప్రాబ్లం అవుతుందేమో అనే ఉద్దేశంతో అయితే వాటర్ అయితే కొట్టేస్తున్నాము. సో ఇంకో మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు మొత్తం టోటల్గా మీకు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఎక్కడ బేరమైనాయి, ఎందుకు ఎట్లా బేరమైనాయి, ఎవరు కొన్నారు అనే అదే నేను ఆ మ్యాటర్ చెప్తున్నాను. సో వినండి. అయితే ఇప్పుడు నేను ఖమ్మం దగ్గర ఉన్న వ్యక్తి వచ్చిండనమాట, ఒక అన్న. ఆ ఖమ్మం దగ్గర అన్న పేరు జగదీష్ అని. సో అన్న అయితే వచ్చేసిండు, బేరం అయితే అలానే మాట్లాడుకున్నాడు, వేసుకుని పోతున్నాడు. ఆయన అయితే స్కూటీ మీద వచ్చిండు, మేము ఆ బండి మీద పోతున్నాం. సో నేను కూడా బండి మీద పోకపోదును కానీ వెళ్ళకపోదును కానీ మనకు డ్రైవర్ సాబ్ తెలుసు కాబట్టి, సో డ్రైవర్ సాబ్కి అనుకూలంగా ఆయన కోసం అనే వెళ్తున్నాం. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, తెలియని వ్యక్తులతో ఎక్కువ వెళ్ళను నేను. సో పరిచయాలు కూడా చేసుకోను, ఎందుకంటే పరిచయాలు కొంతమంది బాగుంటాయి, కొంతమంది ఎట్లుండేది తెలియదు, ఏమయ్యేది తెలియదు. ఇప్పుడు ఈ రోజులలో అసలు మంచి రోజులు అసలే బాగాలేవు కదా. సో ఆ విధంగానే నేను ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు. కానీ ఇప్పుడు మా డ్రైవర్ సాబే వెళ్తుండు కాబట్టి ఆయనతో పాటు సరదాగా సంతోషంగా ఒకళ్ళు అయితే తోడు వెళ్తున్నారు కాబట్టి నేనైతే వచ్చేసినాను అనమాట. అట్లా అట్లుంటుంది, ఎవరైనా తోడు వస్తే మంచిగా ఉంటుంది కాబట్టి తోడుకు వెళ్ళాలి. ఆయన డ్రైవర్ సాబ్ మనకు తెలిసినోడు కాబట్టి పోయి వెళ్ళినా అన్నమాట. అతను అంటే ఇప్పుడు నేను చెప్పినా కదా, అన్న కూడా మా చాలా మంచోడే, కాకపోతే ఇంక అందరూ ఒకేలా ఉండరు కదా. సో ఆయన మాట్లాడే విధానం, ఆయన చేసుకున్న రిసీవ్, ఇలాంటి మాట్లాడడం కానీ, మంచిగా మంచిగా చెప్పడం కానీ, సో అలాంటివి బాగా నచ్చేసినాయి అన్నమాట. ఆయన అన్నను కూడా ఎంత డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు, అన్న క్యారెక్టర్లో జమ్ము. సో అట్లాంటి మనిషి, మంచి మనిషి. సో అయితే ఆయనైతే ముందు వెళ్ళిపోయిండు, మేమైతే దారిలో వెళ్తున్నాము. ఇక్కడ మెయిన్ వచ్చేసిందంటే ఆయన ఫామ్ పెట్టిండు.
ఫామ్ పెడితే అందులో పందులు ఇక కొన్ని ఉన్నాటిని అమ్మేసిండంటే ఇప్పుడు పిల్లల కోసం వెయిట్ చేసి వెతుకుతుంటే మన ఛానల్లో చాలాసార్లు పరిచయం అయ్యిండు. కాకపోతే ఎప్పుడైనా కుదరలేదు. ఈసారి కన్ఫామ్గా కుదిరిపోయింది. ఆ 40 గున్నలు ఇచ్చేసినాం అన్నమాట. సో అన్న మాత్రం చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు, అన్న కావాలి కావాలి కావాలి, తమ్ముడు చూడు తమ్ముడు చూడు తమ్ముడు అని. సో అట్లా చెప్పేసేసరికి నేను కూడా చూసేసిన అన్నమాట. ఆ 40 గున్నలు అయితే ఇచ్చేసిండు. సో 40 ఇంకా 5 గున్నలు ఎక్స్ట్రా ఉండే కానీ వాటిని ఇక తీసుకోలేదు, ఎక్కువైపోతున్నాయి అమౌంట్ అంత అడ్జస్ట్ కావట్లేవు అన్న, ఇంకోసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అన్నట్టు అన్న అయితే వేసుకున్నాడు అన్నమాట. ఇప్పుడు ఆ 40 గున్నలు అయితే వేసుకున్నాడు. సో ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడికి వెళ్తున్నాం అంటే ప్రజెంట్ అయితే ఖమ్మంకి వెళ్తున్నాం. ఖమ్మం దగ్గర వాళ్ళది ఫామ్ ఉంది. సో మెయిన్ వాళ్ళ ఖమ్మం నుంచి ఇంకా మళ్ళీ ఒక 5 కిలోమీటర్స్ 6 కిలోమీటర్స్ వెళ్ళాలి. వెళ్తేనే అక్కడ వాళ్ళు ఉన్న ప్లేస్ ఉంటుంది. సో మేమైతే అక్కడికైతే బయలుదేరినాం. ఎర్లీ మార్నింగ్ మార్నింగే నైట్ ఏమో నైట్ బేరం అయింది, మార్నింగ్ వచ్చేసిండు అన్నమాట అన్న. సో ఎందుకంటే ఇక తొందరగా తీసుకొని పోతే బెటర్ కదా అని, ఆయనకు కూడా చాలా ఏదో పనులు ఉన్నాయని చెప్పిండు. సో అన్న నేను తొందరగా వెళ్ళిపోవాలి కాబట్టి వెళ్ళిపోతాను అని చెప్పి వచ్చేసిండు అన్నమాట. సో ఎంతైనా ఇప్పుడు కొన్నప్పుడు కూడా క్లియర్గా వెళ్ళిపోతే అయిపోద్ది కదా, తీసుకుంటే బెటర్ కదా. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా మళ్ళీ ఎవరన్నా వచ్చి మధ్యలో పుల్లలు పెట్టి తీసుకుంటారు అడుగుతారు అనే ఉద్దేశంతో పాటు ఇక అన్న అయితే తొందర వచ్చేసిండు అన్నమాట. సో ఆ విధంగా అయితే రేట్ అయితే అయినాయి. రేట్లు ఎట్లా వచ్చినాయి అంటే 40 గున్నలకు వచ్చేసి ఒక జతకు వచ్చేసి 7,600 పడ్డాయి అన్నమాట. సో 9,500 చెప్పిన వాళ్ళు బేరం మాట్లాడుకుంటే చిన్నవి పెద్దవి కలిపి ఉన్నాయనే ఉద్దేశంతో 7,600కి అయితే కన్ఫర్మ్ చేసేసిర్రు బేరము. సో మొత్తానికైతే మేము అటు ఇటు కిందనో మీదనో పడి ఖమ్మం దగ్గరికి అయితే వచ్చేసినాం అనుకుంటా. ఇది ఖమ్మమే అన్నారు. ఖమ్మం స్టార్టింగ్ అన్నాడు డ్రైవర్ సాబు. ఇక మధ్యలో అక్కడ పక్కన ఆపి ఫుడ్ అయితే తిన్నాము, టిఫిన్ చేసినాము. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ చేయకపోతే మళ్ళీ ఆకలి కడుపు ఉత్తనే పరుగులు పరుగులు పెడుతుంది కదా, కడుపులో ఎలుకలు పరిగెడతాయి కాబట్టి. సో మేమైతే ఫుడ్ అయితే తినేసినాము. తిని అక్కడి నుంచి ఎక్కడ ఆపకుండా ఎండ అవుతుందని వెళ్తున్నాం అనమాట. సో మాకు ఈ కారోడు ఒకడు వీడు అసలు గంట సేపు సతాయించిండు. కానీ లొకేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి, ఈ ప్రదేశం కూడా చాలా మస్తు అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడూ ఖమ్మం పోలేదు, నేను వాస్తవం చెప్పాలంటే నేను ఖమ్మంకి ఎప్పుడు పోలేదు. సో ఖమ్మం కాబట్టి నేను ఇప్పుడు కూడా పోకపోదును, కానీ చెప్పాను కదా ఆయన పోతుండనే ఆయనకు దండగా వెళ్దామనే ఉద్దేశంతో నేనైతే వెళ్ళినా అనమాట. ఎప్పుడు చూడలే నేను ఖమ్మంని. లిటరల్లీ నేనైతే బయటకి ఎప్పుడు వెళ్ళను. వెళ్తే ఇట్లాంటి ప్రదేశాలు ఇప్పుడు బేరాలు కుదిరితేనే పోతా. ఒకసారి నిజామాబాద్ పోయి, నిజామాబాద్ అవతల చాలా దూరం తీసుకుపోయిండు అన్న అనిల్, అన్న పేరు కూడా అనిల్. ఆ అన్న కూడా అసలు నేను అంత దూరం పోతా అనుకోలేదు. నాకు తెలిసి అయితే మ్యాక్సిమం ఒక చిన్న బండిలోనే 30 గున్నలు వేసుకొని పోయిండు. నేను అసలు పిచ్చోన్ని అయిపోయినా, గిల్లా 30 గున్నలు పట్టడం ఏందని. సో ఫర్దర్గా ఇది చెప్పాలంటే మేము ఖమ్మం కాదనుకుంటా, ఇప్పుడు ఎంటర్ కాబోతున్నామేమో అనుకుంటున్నా. ఈ వాస్తవం చెప్పింది రియల్గా అంటే అది కాదేమో అనుకుంటున్నాను నాకు తెలిసి అయితే. కానీ డ్రైవర్ సాబ్ ఏమో మనం ఖమ్మం దగ్గరికి వచ్చేసినాం అని అన్నాడు. సో ఏమో చూద్దాం, మనం అయితే వెళ్తున్నాం కదా, వెళ్ళిన తర్వాత ఖమ్మమా ఏందా అని తెలియదు. కొంతసేపు అయితే చాలాసేపు అయితే ఖమ్మంలో కొద్దిగా ఇరిటేషన్ అయినాము. ఎందుకంటే సిగ్నల్స్ పడి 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 అసలు చిరాకు వచ్చిందన్నమాట. ట్రాఫిక్లో ఎక్కడ పోయినా ఈ ట్రాఫిక్ మాత్రం మనల్ని వదలదు అన్నట్టు అనిపించింది. సో ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే ఇదైతే ఖమ్మమా కాదా అని డౌట్ వస్తుంది. సో మీకైతే తెలిస్తే ఒకవేళ కామెంట్లో అయితే కామెంట్ చేయండి, ఎందుకంటే ఇది ఖమ్మమా కాదా అనేది. నాకైతే కాదనిపిస్తుంది. ఆయనేమో దగ్గరికి వచ్చిన బ్రో అంటుండు, కానీ నాకు నమ్మాలనిపించలేదు. సో మెయిన్ అయితే ఇప్పుడు ఇది ఖమ్మం అయితే కాదు, ఎందుకంటే ఇక్కడ ఈ తోరణం కనిపించిందంటే ఇది ఖమ్మం కాదు. సో అట్లా నన్ను అయితే ఆట పట్టించిండు అన్నమాట బ్రో అయితేని అని సైలెంట్గా వెళ్ళిపోయినాం అన్నమాట. సో ఇప్పుడు ఎంటర్ అవుతుంది ఖమ్మం అని చెప్పిండు ఇప్పుడు ప్రజెంట్. అందుకే నేను వీడియో తీసినాను చూడండి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ చాలా బాగా కట్టిరు. సో అవి ఏంటంటే వరదలు వచ్చే టైంలో ఏమవుతుందో తెలియదు, కానీ ఇప్పుడైతే బాగానే కట్టిరు. ఇక్కడ ఈ ప్రదేశంలో అయితే వాటర్ అయితే వానాకాలంలో ఫుల్గా వస్తాయంట. అది నిండితే పై వరకు వస్తాయని చెప్పిండు డ్రైవర్ సాబు. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మేము అయితే వంతెన మించి అయితే పోతున్నాము. ఇప్పుడు ఆ వంతెన మించి పోవడానికి కూడా చాలా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ శాతం ఇక్కడనే ఏమంటారు యాక్సిడెంట్లు జరుగుతాయంట. ఇక్కడనే చాలా యాక్సిడెంట్లు జరిగినాయి అని చెప్పారు కూడా ఆయన చెప్తున్నాడు. ఆడ కూడా రాసి ఉంది ఇక్కడ ప్రమాదాలు జరుగు స్థలం అని, జాగ్రత్తగా వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంది. సో అక్కడి నుంచి అయితే మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఖమ్మంకి ఎంటర్ అయినామని అనుకుంటున్నా. ఇక్కడ రైల్వే ట్రాక్ కూడా ఉంది. ముందుకు పోతే రైల్వే ట్రాక్ ఉంటుందంట. అక్కడ చూసి అటు సైడ్ రేకుల సైడ్ ఉంది ఇది. అక్కడ నుంచి అయితే ఖమ్మంకి వెళ్తారన్నమాట. సో ఇప్పుడు మనం అక్కడికి పోవాలంటే ఈయన బస్ అయితే ఆ వెహికల్ దాటాలి. ఆ వెహికల్ దాటాలంటే ఈ బ్రిడ్జి దాటాలి. ఎందుకంటే వన్ వే లెక్కనే ఉంది ఇది. అటు సైడ్ నుంచి ఇటు సైడ్, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్తున్నాయి అంతే. అవతల బండ్లు ఇవతలకి, ఇవతల బండ్లు అవతలకి అన్నట్టే వెళ్తున్నాయి. సో మనకి ఎటు పోయినా ఈ డ్రైవర్ సాబ్ అడ్డు వస్తున్నాడు. ఒక వెహికల్ని పోనిస్తలేడు, ఏం పోనిస్తలేడు. ఆయన జరిగితే మనం జరుగుదాం అనుకున్నాం, కానీ ఆయనను ఫాలో అవుతూ వెళ్ళిపోతున్నాం అన్నమాట. ప్రజెంట్ అయితే ఆల్మోస్ట్ ఖమ్మంలో ఖమ్మం వాతావరణం అయితే అటాచ్డ్ అయిందన్నమాట. సో ఖమ్మంకి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడు ఇక్కడ కొంచెం కొన్ని కొన్ని ప్రదేశాలలో సిగ్నల్ కూడా సరిగా రావట్లేదు, ఎందుకో ఏమో. ఫోన్ మాట్లాడుతుంటే వాయిస్ అంతా స్ట్రక్ అవ్వడం ఇదంతా ప్రాబ్లం అవుతుంది. సో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కొన్ని కొన్ని వీడియోలకి మీరు కామెంట్స్ పెడుతున్నారు, కానీ అది ఎప్పుడు వస్తున్నాయో అర్థం కావట్లేదు. నేను ఈరోజు వైటీ స్టూడియో నాది ఉన్న అది ఓపెన్ చేస్తే అసలు చాలా 9 months above, 8 months above ఉన్నట్టు వస్తున్నాయి మెసేజ్లు. అన్న నీ నెంబర్ కావాలి, నీ నెంబర్ కావాలని. నేను ప్రతి ఒక్కరికి రియాక్ట్ అవుతా కానీ ఆ మెసేజ్ అనేది నాకు రావట్లేదు. మీరు పెట్టిన కామెంట్స్ అనేది నాకు సరిగా రావట్లేదు.
అసలు ఎందుకో అర్థం కావట్లేదు. నేను చాలాసార్లు ప్రయత్నం చేసిన, అంటే నేను ఆ వీడియోలు పెట్టిన, ఇక్కడ పందులు ఉన్నాయని వీడియోలు పెట్టిన తర్వాత ఆ మెసేజ్లు నేను ఆ కామెంట్స్ నాకు ఎప్పుడు కనిపిస్తున్నాయి అంటే అవి అయిన తర్వాత, లేకపోతే ఒక 2 మంత్స్ తర్వాత, 1 మంత్ తర్వాత నాకు వస్తున్నాయి. నాకు అట్లా వస్తున్నాయి, ఎందుకు అర్థం కావట్లేదు. మీరు అందరూ ఏం టెన్షన్ పడకండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వాలనుకుంటా, నేను చూడాలనుకుంటా. ఇది ఎక్కువ నాకు ఇంటరాక్ట్ కావాలనిపిస్తుంది మీతో, ఎందుకంటే మీతో మంచిగా ఉంటే మీరు నాతో మంచిగా ఉంటారు కదా. సో ఆ విధంగానే నేను అట్లా ఆలోచించిన, ఎందుకంటే మీ ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది కదా. వ్యాపారం అనేది ఇట్లనే చేసుకుంటారు. నాకు అవి తొందర రియాక్ట్ వస్తే బాగుంటుంది, కానీ అవి ఎందుకు వస్తలేవో అర్థం కావట్లేదు. మెసేజ్లు, కామెంట్స్లో మీరు కామెంట్స్ పెడుతున్నారు, మంచిగానే పెడుతున్నారు, అన్న నెంబర్ కావాలి, నెంబర్ కావాలి. నేను ప్రతి ఒక్కరికి నెంబర్ ఇస్తున్నా, కాకపోతే కొంతమంది పెట్టిన కామెంట్లు అయితే నాకు రావట్లేదు. సారీ ఫర్ that, ఎందుకంటే అది నా ప్రాబ్లం కాదు, యూట్యూబ్ ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. నేనైతే క్లియర్గానే మీకు అందరికీ రెస్పాండ్ అవుతూనే ఉన్నా అనుకుంటున్నా, కానీ తర్వాత అర్థమైంది ఆ మెసేజ్ చూసేసరికి, మీరు పెట్టిన కామెంట్స్ చూసేసరికి నాకు అర్థమైపోయింది, ఓ నేను చాలామందికి రియాక్ట్ కాలేకపోతున్నాను, నాకు ఈ కామెంట్స్ రావట్లేవు, ఎక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. సో ఇట్లా అయితే ప్రాబ్లం చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చెక్ చేసుకున్న ప్రతిసారి, నేను చాలాసార్లు చెక్ చేసిన, ఎంత చెక్ చేసినా కానీ కొన్ని కొన్ని లాస్ట్ 9 మంత్స్ ఏమో 8 మంత్స్ ఏవో అవే వచ్చినవి. చాలా వీడియోస్లో అయితే నేను చూసింది అయితే అన్నీ చూసిన, అన్ని కామెంట్స్ చూస్తూనే ఉన్నా, కానీ కొన్ని కొన్ని ఎందుకో వచ్చినాయి, వస్తున్నాయి, పోతున్నాయి, కానీ నాకు అర్థం కావట్లేదు అసలు మీరు పెట్టిరా పెట్టలేదా అనేది. పెడితేనేమో అప్పుడు పెట్టిరా ఎప్పుడు పెట్టిరా అనేది నాకు ఏం అర్థం కావట్లేదు. సో ఆ టైంలో పెట్టిరా ఏ టైంలో పెట్టిరో, ఇన్ టైంలో పెడితే నాకు రావాలి కదా అనుకుని నేను అనుకున్నా, కానీ ఇన్ టైంలో పెట్టిరో అన్ టైంలో పెట్టిరో నాకు అర్థం కావట్లేదు. సో నేను మొత్తానికి అయితే టోటల్గా అయితే అక్కడి నుంచి అయితే ఆ కామెంట్స్ అయితే మీకు రిప్లై చేయకపోవడానికి అయితే నేనైతే మీకు అయితే సారీ చెప్పగలను. ఎందుకంటే అది నా తప్పు కాకపోయినా కానీ నేను రెస్పాండ్ అవుతున్నాను, ఎందుకంటే అలా నాకు అవి రాలేదు. వస్తే నేను ఎమ్మటే అందరికీ రిప్లై ఇస్తాను. చాలామంది అంటున్నారు ఫోన్ చేసి, నేను నెంబర్ ఇవ్వగానే ఫోన్ చేసి అన్న నేను గప్పుడు మెసేజ్ గప్పుడు కామెంట్ పెడితే నాకు ఇప్పుడు రిప్లై ఇచ్చినావు, ఇప్పుడు ఇస్తావు అన్న నెంబర్, ఆ గున్నలు ఉన్నాయా పోయినాయా అనేసరికి నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అందులో బేరం అయితే ఒక రూపాయి నాకు వస్తుంది, వాళ్ళు అమ్ముకున్న వాళ్ళకి వస్తుంది కాబట్టి సో నాకు కూడా చిన్న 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 కమిషన్ లాంటివి ఇస్తారు కదా. సో నేను కూడా మంచిగా చేస్తా కదా అని ఆ ఉద్దేశంతో నేను చాలా బాధపడ్డాను అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఈ కమిషన్ అంటే ఏ విధంగానే మనం ఏం చేసినా మనకు రూపాయి రావాలి అని కోరుకుంటాం, కానీ రావద్దని అనుకుంటామా? మనం ఏం చేసినా పైసలు సంపాదించుకోవడానికే కదా, ఫ్రీగా అయితే ఏది జరగదు కదా. సో ఆ విధంగా అలా జరగదు కాబట్టి నేను ప్రయత్నం చేసిన, ఆల్మోస్ట్ అంతవరకు ప్రయత్నం చేసినా కానీ వర్కౌట్ కాలేదు. సో ఇంతసేపు చెప్పినా కదా సిగ్నల్ అని, ఇగో ఇక్కడ కానీ ఇక్కడికి వచ్చినాయి చూడండి. చాలాసేపు ఇరిటేట్ అయినాం అసలు. ముందు వెహికల్ కదలట్లేదు, ఈ వెహికల్ కదలట్లేదు. ఆ చిన్న చిన్న స్కూటీ వాళ్ళేమో ఎక్సెల్ బండ్లు అటు ఈ బండ్లు వేసుకొని పోయిన వాళ్ళు అయితే పోయారు. సో మొత్తం టోటల్గా అయితే టోటల్గా అయితే ఖమ్మం అయితే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత ఈ గున్నెలు అయితే బండ్లు వేసినాం చూడండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మేము ఎక్కడున్నామంటే వాళ్ళ ఫామ్ దగ్గరలో ఉన్నాము. ఒక తాళం కోసం అని పోయిండు, తాళం షెడ్కి తాళం వేసారంట గేట్కి, ఆ తాళం కోసం పోయిండు. సో ఈ విధంగా అయితే మేమైతే ఆంచనే ఆ ట్రాఫిక్లో బయటికి వెళ్ళి ఇక్కడైతే వాళ్ళ లొకేషన్కి అయితే వచ్చేసి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇప్పుడు చూడండి, మీకు కనిపిస్తుంది చూడండి. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో ఈ ఫర్దర్గా డీటెయిల్స్ అయితే నేను చెప్పలేను, ఎందుకంటే వాళ్ళకు కూడా వాళ్ళు చెప్పమంటే చెప్దాం అనుకున్నా కానీ వాళ్ళు కూడా వద్దన్నారు. అన్న ఇట్లా షెడ్ డీటెయిల్స్ ఏం చెప్పకన్నా అని చెప్పారు. సో నేనైతే అట్లా కూడా నేను ఏం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఒకవేళ మీకు పందులు అయితే కావాలనుకుంటే చెప్పండి, నా కాంటాక్ట్ కండి, నేను క్లియర్గా ఆయన నెంబర్ ఇస్తాను, మీరు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా ఇప్పుడు కూడా అమ్మేటివి ఉన్నాయి. సో వాళ్ళు అమ్మేటివి కూడా ఒక 1 మంత్ తర్వాత తీసేస్తా అని చెప్పిండు. అప్పటి వరకు అయితే ఇప్పుడు వీటిని పెంచుతా అన్నాడు. సో వీటి ఉద్దేశం ఎట్లుందంటే బురదలో పోయి పెద్ద బిల్డింగ్లో పడ్డట్టు అనిపించింది వాటికైతే. సో అంత బాగా ఉన్నాయన్నమాట. ఆడ వాటర్ ఎస్పెషల్లీ వాటర్ కానీ ఇంకా లైట్స్ కానీ ఫ్యాన్లు ఇవన్నీ ఒక చిన్న ఈగ కూడా వాలకుండా, పంది మీద చిన్న ఈగ కూడా వాలకుండా చేసుకున్నాడు. సో ఇక్కడ కనిపిస్తున్నాయి చూసినారా పందులు, అవి అక్కడ పందులు అంటున్న షెడ్ ఉంది కదా, అది షెడ్ అన్నమాట. సో ఆ షెడ్ దగ్గరికి మనం వెళ్తున్నాం ఇప్పుడు. చూపిస్తాను చూడండి షెడ్ని. షెడ్ అయితే మస్తు చేసుకున్నాడు, అసలు మామూలుగా చేయలేదు వాటిని అయితే. షెడ్ మాత్రం మస్తు బాగా చేసుకున్నాడు అన్న. నేనైతే అసలు నేను అనుకున్నా ఇట్లాంటి షెడ్ ఒకటి కడితే బాగుంటుందని. సో అంత బాగా చేసిండు అన్నమాట. మెయింటెనెన్స్ కూడా ఏ మాత్రం మెయింటెనెన్స్లో ఏ మాత్రం తగ్గకుండా అసలు బాగా చేసుకున్నాడు, అంత బాగా చేసుకున్నాడు అన్న. అసలు నేనే పిచ్చోన్ని అయిపోయినా ఆ షెడ్ని చూస్తే, అంత స్పెషల్గా ఉంది. సో ఇప్పుడు ఆయనకున్న పందులు నేను చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి అమ్మకానికి ఉన్నాయి అన్నమాట. ఇవి కూడా మీకు కావాలనుకుంటే నాకు DM చేయండి, లేకపోతే కామెంట్లో పెట్టండి నాకు కావాలని చెప్పేసి, నేను వాళ్ళతో మాట్లాడిపిస్తాను, మీకు బేరం అయితే మంచిగా సెట్ చేసుకోవచ్చు. సో ఇవి అన్నమాట వాళ్ళే. ఇంత మునుపు వీళ్ళ చాలా ఉండే, వాటిని అమ్మేసిండు. అమ్మిన తర్వాత ఇవి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్నాయి కదా, ఇప్పుడు నేను తీసుకెళ్ళినాయి అవి కూడా అట్లనే సేమ్ వీటిలాగానే ఉంటాయి. ఇవి కూడా ఫ్రీ, అవి కూడా ఫామ్ లేక ఫామ్ పిగ్లెట్స్ లెక్కనే ఉంటాయి. సో అవి చూడండి ఎట్లా చూస్తున్నాయో, ఎవరి కొత్త మనిషి ఇట్లా వచ్చింది అనుకున్నట్టున్నారు. ఇప్పుడైతే లోడింగ్ చేయాలి వాటిని వాళ్ళ నుంచి తీయాలంటే. ఇక ఫుడ్ కూడా చూడండి ఎట్లా పెడతారో వీళ్ళకి, బకెట్లు వీటి బకెట్లలో వేసుకొని మంచిగా చేసుకుంటారు. చాలా బాగా చేసారు మెయింటెనెన్స్, వాళ్ళ జీతగాన్ని కూడా పెట్టుకున్నారు అన్నమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు అమ్మిన గున్నలు చూడండి, ఇగో లోపలికి ఎట్లా కొడుతున్నాం, అవి అసలు పోవట్లేవు. ఇన్ని రోజులు బురదలో తిరిగి మట్టిలో తిరిగి ఉన్నాయి కదా, ఇవాళ ఖర్చు మీద నడవాలంటే నడవలేకపోతున్నాయి. సో నేనే ఇంకా ఉండి ఆ కొట్టేది నేనే అన్నమాట. సో అన్నకి కొంచెం ఇబ్బంది అనిపించినట్టు అనిపిస్తే నేనే పోయి వాటిని అయితే ఎక్కించిన అన్నమాట అందులో గచ్చులోకి.
ఈ విధంగా అట్లా గున్నలు అయితే ఆ సేల్ చేసినాము, ఆ లోపలికి అయితే పంపిస్తున్నాము. సో అట్లుంటుంది అన్నమాట మనతో సావాసం. మంచిగా ఉంటే మంచి సావాసంతో మంచిగానే ఉండి మంచిగానే చేపిస్తా అన్నమాట ఏదైనా. అట్లుంటుంది మనతోటి. సో మీకు కూడా ఇంకేమైనా ఎవరికైనా కావాలంటే చెప్పండి, పిగ్లెట్స్ అయినా పెద్ద పందులైనా ఏదైనా నేను అన్నీ నేను చూసుకోగలుగుతా, నేను మాట్లాడతా అందరితోటి. సో జస్ట్ ఏదైనా ఉంటుంది, కమిషన్ పేరు ఉంటుంది. సో ఆ విధంగా అయితే మనం చేసుకోవాలి దాన్ని, ఎందుకంటే కమిషన్ లేనిది వ్యవహారం ఏది కుదరని పని. సో అట్లా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి కమిషన్ అయినా ఏదైనా రేట్ అయినా ఏదైనా తక్కువ చేయాలంటే తక్కువ చేస్తారు, ఎక్కువ చేయాలంటే ఎక్కువ చేస్తారు. ఇప్పుడు అన్నీ ఒక షెడ్లో వేసారు చూడండి, ఈ లోపలికి అయితే చూస్తున్నాం. ఇగో ఇప్పుడు చూడండి ఎంత ఫ్రీగా ఉన్నాయో. ఇప్పుడు చూడండి, నేనైతే మళ్ళీ లెక్కేసిన 40 పడ్డాయో ఎక్కువ పడ్డాయో అని. సో వాళ్ళకు కూడా క్లియర్గా అనిపించింది, మాకు కూడా క్లియర్గా అనిపించింది, ఎక్కువ తక్కువ పడితే ప్రాబ్లం అవుతుందేమో అని. సో ఆ విధంగా అయితే మనకు తక్కువ అయితే పడలేదు, సో ఎక్కువ కూడా పడలేదు, ఎక్కువ పడలేదు, తక్కువ పడలేదు, ఇట్లా అందరికీ సమానంగానే ఉండిపోయినాయి అన్నమాట. అట్లా ఇవి చూడండి, ఇగో ఇప్పుడు చూడండి ఎట్లున్నాయో క్లియర్గా. చాలామంది ఏం చేసారంటే అన్న చిన్నగా ఉన్నాయి చిన్నగా ఉన్నాయి అన్నారు, కానీ బండ ఇక్కడికి వెళ్ళిన తర్వాత బండిలో వీడియో ఇచ్చిన తర్వాత చిన్నవి పెద్ద వాటిని వేరు చేసిన తర్వాత ఇప్పుడు చూడండి అన్నీ ఒకే లెవెల్లో కనిపిస్తున్నాయి. అట్లా ఉంటుంది అన్నమాట. కొన్ని వీడియోలలో ఎడబాపలేక చిన్నవి పెద్దవి కనిపిస్తాయి. సో రేట్ పెట్టాలన్నా కొంతమంది పెట్టలేరు, అది ఫర్దర్ విషయం, వేరే విషయం అనుకోండి. ఎందుకంటే చిన్న చిన్నగా కనిపిస్తాయి కాబట్టి ఇట్లుంటాయి అన్నమాట. అందరికీ thanks for watching.